Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మన జీవితాల్లో మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి. అలా కాకుండా వేరే వాటికి మొదటి స్థానం ఇస్తే ఏమవుతుంది? ఇశ్రాయేలీలకు ఏం జరిగింది? ఈ వీడియోలో తెలుసుకుందాము. దేవుడు గొప్ప మహిమతో తేజస్సుతో సీనాయి పర్వతం మీదకి దిగివచ్చి మోషేను పర్వతం మీదకి రమ్మని పిలవగానే మోషే ఇశ్రాయేలీలను చూసుకునే బాధ్యతను అహరోనుకు అప్పగించి పర్వతం మీదకి వెళ్ళాడు. రోజులు వారాలు గడుస్తున్నా మోషే పర్వతం దిగిరాలేదు. ఇశ్రాయేలీలు ఎదురు చూసి చూసి విసిగిపోయారు. మోషేకి ఏం జరిగిందో వారికి అర్థం కాలేదు. మోషే పర్వతం మీదకి దేవుని సన్నిధిలో 40 పగళ్ళు 40 రాత్రుళ్ళు గడిపాడు. దేవుడు 2 రాతి పలకల మీద 10 ఆజ్ఞలు తన చేతితో రాశాడు. అంతేకాకుండా ప్రత్యక్షపు గుడారము ఏ విధంగా తయారు చేయాలి అనే విషయం కూడా వివరించాడు. విశ్వాసముతో ఇశ్రాయేలీలు మోషే కోసం ఎదురు చూడలేకపోయారు. ఎప్పటిలాగే సణగడం మొదలుపెట్టేశారు. వారు అహరోను దగ్గరికి వచ్చి, లెమ్ము, మా ముందర నడవడానికి ఒక దేవతను మా కొరకు చెయ్యుము. ఐగుప్తులో నుండి మమ్మను రప్పించిన ఆ మోషే అనువాడు ఏమయ్యాడో మాకు తెలీదు అని చెప్పారు. కొన్ని వారాల కిందట దేవుడు తన 10 ఆజ్ఞలను మోషే ద్వారా వారికి వివరించాడు. వాటిలో మొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు మీకుండకూడదు. రెండవది, మీరు ఎటువంటి విగ్రహములను చేసుకొనకూడదు. వారు దేవుని ఆజ్ఞలకు విధేయత చూపుతాము అని మోషేకు చెప్పారు. కానీ ఇప్పుడు తమ కొరకు ఒక దేవతను చేయమని అహరోనును అడుగుతున్నారు. వారు తాము ఇచ్చిన మాటను ఎంత త్వరగా మరిచిపోయారు. ఐగుప్తు చెరలో నుండి విడిపించి ఎర్ర సముద్రమును దాటించి వారి అవసరాలన్నిటినీ తీరుస్తున్న ప్రభువుకు వ్యతిరేకంగా వారు తిరుగుబాటు చేస్తున్నారు. ఇశ్రాయేలీలు తమ కొరకు విగ్రహం చేయమని అడిగిన వెంటనే అహరోను వారిని నివారించాల్సింది. కానీ అహరోను కూడా వారి ఆలోచనకు అంగీకరించాడు. వారు అనేక మంది ఉన్నందున అహరోను వారికి భయపడి ఉండొచ్చు. అతడు మంచి నాయకుడు కాదు. అహరోను ఇశ్రాయేలీలతో, మీ భార్యలను మీ కుమారులకు కుమార్తెలకు చెవులు ఉన్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండి అని చెప్పాడు. ఐగుప్తీయుల దగ్గర వారు దోచుకొనిన బంగారం ఎంతో విస్తారముగా వారి దగ్గర ఉంది. వారందరూ తమ చెవుల నుండి బంగారు పోగులను అహరోను దగ్గరకు తీసుకుని పోయి ఇచ్చారు. అహరోను వాటిని తీసుకుని అగ్నిలో కరిగించి పనిముట్లతో దూడ ఆకారమును పోతపోశాడు.
ఆ బంగారంతో వారికి ఒక దూడని తయారు చేశాడు. ఇశ్రాయేలీయులు ఆ దూడని చూసి, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన దేవుడు ఇదే అని చెప్పారు. దేవుడు తమ పట్ల చేసిన కార్యాలన్నిటినీ చూసిన తరువాత కూడా వారు ఆ విధంగా ప్రవర్తించడం ఎంతో భయంకరం కదా. అహరోను ఆ దూడ ఎదుట ఒక బలిపీఠమును కట్టించి మరుసటి రోజు ప్రభువుకు పండగ జరుగుతుంది అని చాటించాడు. వారు ఉదయమున లేచి దహన బలులను, సమాధాన బలులను అర్పించారు. తరువాత వారు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటం మొదలుపెట్టారు. తాము కోరుకున్నట్లుగానే బంగారు దూడ తమ ముందు ఉండడం వారికి ఎంతో సంతోషాన్ని, ఉత్సాహాన్ని కలిగించింది. వారు దేవుని ఆజ్ఞలను లెక్క చేయలేదు. వారు తమ పాపకార్యముల నుండి బయటకు రాకుండా అలాగే కొనసాగాలి అని నిశ్చయించుకున్నారు. అప్పుడు దేవుడు మోషేతో మాట్లాడాడు. మోషే ఇంకనూ పర్వతంపై దేవుని సన్నిధిలోనే ఉన్నాడు. కింద జరుగుతున్న విషయాలేమీ మోషేకు తెలియదు, కానీ ప్రభువు సమస్తము ఎరిగి ఉన్నాడు. అప్పుడు దేవుడు కింద ఇశ్రాయేలీయులు చేస్తున్న పనులన్నిటినీ గురించి మోషేకు వివరించాడు. వారిపై తమ కోపము మండుతుంది అని మోషేతో చెప్పాడు. ఐగుప్తులో దేవుడు వారికి చేసిన గొప్ప కార్యములు, ఆశ్చర్యకార్యములను ఇశ్రాయేలీయులు మరిచిపోయి కృతజ్ఞత లేనివారిగా ఉండి తమ క్రియల చేత దేవునికి కోపము పుట్టించారు అని బైబిల్లో రాయబడి ఉంది. ఇశ్రాయేలీయులు లోబడనొల్లని ప్రజలు కనుక వారిని కాల్చివేస్తాను అని ప్రభువు మోషేతో చెప్పాడు. అప్పుడు మోషే వారిని చంపవద్దని ప్రభువును బ్రతిమలాడాడు. దేవుని సేవకులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను గుర్తు చేసుకోమని బ్రతిమలాడాడు. ఆకాశ నక్షత్రముల వలె వారి సంతానము విస్తరింపజేసి కనాను దేశమును స్వాస్థ్యముగా ఇస్తాను అని ఇశ్రాయేలీయులకు చేసిన వాగ్దానాన్ని గుర్తు చేసుకోమని వేడుకున్నాడు. మోషే మనవిని దేవుడు అంగీకరించి తన కోపమును మానుకుని వారిని నాశనం చేయలేదు. కానీ వారు చేసిన పాపమునకు శిక్ష అనుభవించకుండా వారు తప్పించుకోలేరు. మోషే శాసనముల గల రెండు పలకలను చేత పట్టుకుని కొండ దిగివచ్చాడు. అప్పుడు యెహోషువ మోషేను కలుసుకున్నాడు. యెహోషువ కొండ దగ్గర మోషే కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. వారు దిగుతున్నప్పుడు పెద్ద కేకలు వారికి వినిపించాయి. అది యుద్ధధ్వని అని యెహోషువ అన్నాడు. కానీ అది సంగీత ధ్వని అని మోషే చెప్పాడు. వారు పాళెమునకు సమీపించగానే జరుగుతున్న విషయాలు తెలిసాయి. బంగారు దూడ, దాని చుట్టూ సంతోషంతో నాట్యమాడుతున్న ఇశ్రాయేలీయులను చూశారు. వారి చెడుతనము, అవిధేయత చూసి మోషే కోపం మండిపోయింది. అతడు కొండ దిగువకు వచ్చి దేవుని ఆజ్ఞలు రాయబడిన రెండు రాతి పలకలను పడేసి వాటిని పగలగొట్టాడు. తమ దేవునిని మరిచిపోయి ఆయన మాటలను లక్ష్యపెట్టక విగ్రహాలను చేసుకుని పూజించడం ఎంత గొప్ప పాపము!
మోషే ఇశ్రాయేలీయులు చేసుకొనిన బంగారు దూడను తీసుకుని అగ్నితో కాల్చి పొడిచేసి నీళ్ల మీద చల్లి ఇశ్రాయేలీయుల చేత దానిని త్రాగించాడు. దేవుడు మోషేకు తోడై ఉన్నాడు కనుక అతడు ఇశ్రాయేలీయులకు భయపడలేదు. అతడు మంచి నాయకుడు కూడా. తాము పూజించిన విగ్రహాన్ని వారు నీటి వలె తాగుతున్నారు. అది ఎంతో భయంకరమైన దృశ్యము. వారు చేసిన భయంకరమైన పాపమునకు వారు తప్పక శిక్ష అనుభవించాలి. వారు పూజించిన విగ్రహము ఎంత వ్యర్థమైనది అని వారు తెలుసుకునేలా మోషే ఆ విధంగా చేశాడు. ఆ విగ్రహములు వారికి ఏ విధంగా కూడా సహాయం చేయలేవు. అప్పుడు మోషే అహరోనును, నీవు ఈ ప్రజల మీదకి ఈ గొప్ప పాపము రప్పించినట్లు వారు నిన్నేం చేశారు అని అడిగాడు. అప్పుడు అహరోను మోషేకు కుంటి సాగులు చెప్పసాగాడు. ఈ ప్రజలు దుర్మార్గులు కనుక తమ కొరకు విగ్రహం చేయమని అడిగినప్పుడు వారి మాటలు వినవలసి వచ్చింది అని చెప్పాడు. అహరోను ఆ సంఘటనలో తన తప్పు ఎంతమాత్రమూ లేదని నిందంతా ఇశ్రాయేలీల మీద నెట్టేశాడు. తనపై కోపం తెచ్చుకోవలదని మోషేకు కూడా చెప్పాడు. తన పొరపాటును ఒప్పుకోవడానికి అహరోను ఏమాత్రమూ ఇష్టపడలేదు. ప్రజలు విచ్చలవిడిగా పెరుగుట చూసి మోషే పాళెము యొక్క ద్వారం దగ్గర నిలుచుండి, ప్రభు పక్షమున ఉన్నవారందరూ నా యొద్దకు రండి అని చెప్పాడు. అప్పుడు ఆ బంగారు దూడను పూజించని వారు అనేకులు మోషే దగ్గరకు వచ్చారు. మోషే వారితో, మీలో ప్రతివాడును తన కత్తిని తన నడుమున కట్టుకుని పాళెములో ద్వారము నుండి ద్వారమునకు వెళ్ళుచు ప్రతివాడును తన సహోదరుని, ప్రతివాడు తన చెలికానిని, ప్రతివాడు తన పొరుగువానిని చంపవలెనని ప్రభువు సెలవిచ్చుచున్నాడు అని చెప్పాడు. ఆ రోజు తాము చేసిన పాపమునకు శిక్షగా ప్రజలలో సుమారు 3000 మంది చనిపోయారు. మోషే ఇశ్రాయేలీలతో, మీరు గొప్ప పాపం చేశారు గనక ప్రభువు వద్దకు కొండ ఎక్కి వెళ్ళెదను. ఒకవేళ మీ పాపమునకు ప్రాయశ్చిత్తము చేయగలనేమో అని చెప్పాడు. అప్పుడు దేవుడు మోషేతో, నీవు ఇశ్రాయేలీలను తీసుకుని వాగ్దాన దేశమునకు వెళ్ళమని చెప్పాడు. దేవుడు వారితో రాను అని కూడా చెప్పాడు. మోషే ఎంతగానో బాధతో నిరాశతో నిండిపోయాడు. అటువంటి అవిధేయులైన ప్రజలకు నాయకుడిగా ఉండడం మోషేకు ఎంతో కష్టంగా అనిపించింది. మోషే దేవుని సన్నిధిలో ఇశ్రాయేలీల కొరకు ఎంతో భారముతో ప్రార్థించగా దేవుడు దయతో ఆ ప్రార్థనను అంగీకరించాడు. దేవుడు వారిని నాశనం చేయకపోయినా వాగ్దాన భూమికి వారు చేసిన ప్రయాణములో చాలా తెగుళ్ళు ఎదుర్కోవలసి వచ్చింది. వారు చేసిన చెడ్డ పనులను శిక్షను అనుభవించాల్సి వచ్చింది. తరువాత ప్రభువు మరలా 2 రాతి పలకల మీద 10 ఆజ్ఞలు రాసి మోషే చేతికి ఇచ్చాడు. మోషే రెండవసారి కొండ మీదకి వెళ్ళి దేవునితో మాట్లాడి తిరిగి వచ్చే వరకు ఇశ్రాయేలీలు ఎదురుచూస్తూ ఉన్నారు. మోషే వారి దగ్గరికి వచ్చినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించినందువలన అహరోను, ఇశ్రాయేలీలు మోషే దగ్గరకు వెళ్ళడానికి భయపడ్డారు.
మోషే దేవుని సన్నిధిలో ఉన్నందువలన అతని ముఖము ప్రకాశించింది. తమ ఎడల ఎంతో ప్రేమ చూపి వాగ్దాన భూమికి నడిపిస్తున్న దేవుణ్ణి మరిచి ఇశ్రాయేలీలు అంత త్వరగా ఎలా మారిపోగలిగారో! వారు బంగారు దూడను పూజించడం చూసి దేవునికి చాలా కోపం కలిగింది. మోషే ఇశ్రాయేలీలను క్షమించమని దేవునికి ప్రార్థించకపోతే దేవుడు వారిని తప్పక నాశనం చేసుండేవాడు. మనము కూడా ఇశ్రాయేలీల వలె బంగారు దూడను పూజింపకపోయినప్పటికీ దేవుని ఆజ్ఞను చాలా సులభంగా అతిక్రమిస్తూ ఉంటాము. మన స్నేహితుల కోసం, అలవాట్ల కోసం, చదువు కోసం దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తూ ఉంటాము. అవే మన జీవితాలలో విగ్రహాలుగా మారిపోతూ ఉంటాయి. అలా చేసినప్పుడు దేవుడు తప్పక శిక్షిస్తాడు. మనమందరము దేవునికి వ్యతిరేకంగా పాపము చేసిన వారమే, శిక్ష పొందవలసిన వారమే. కానీ మనము ఎటువంటి పాపము లేని ప్రభువైన యేసు దగ్గరకు రావాలి. ఆయన మన పాపములను క్షమించి అన్ని విషయములలో తనను పోలి నడుచుకున్నట్లు సహాయం చేస్తారు. యేసునందు విశ్వాసం ఉంచినట్లయితే దేవుని యొక్క ఉగ్రత నుండి, శిక్ష నుండి మనం తప్పించుకోగలము. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాము అని రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.